హలో ఎవ్రీవన్, నా పేరు Ganesh Kuppala, Telangana ఎన్నారై, లండన్ నుంచి మాట్లాడుతున్నాను. ఆ, ఈ మధ్య తెలంగాణ విగ్రహ మార్పు గురించి ఆ, సుద్దాల అశోక్ తేజ గారి వీడియో బయట ఒకటి చూశాను నేను. దాని తర్వాత సుద్దాల అశోక్ గారు తేజ గారు అంటే చాలా గౌరవం మాకు. ఆ, అతని తన విద్వత్తుకు కానీ తన కళకి కానీ డెఫినెట్గా ఎప్పుడు మేము గౌరవిస్తాం. కాకపోతే ఆ, మీరు చేసిన అశోక్ తేజ గారు మీరు చేసిన కామెంట్ మాత్రం చాలా బాధ పెట్టింది ఒక తెలంగాణ ఎన్ఆర్ఐగా మమ్మల్ని. ఎందుకంటే <clears throat> మీరు ఏమన్నారంటే ఇప్పుడు తెలంగాణ తల్లి విగ్రహ మార్పు ఆ, ఇప్పుడు మా తల్లిని చూసినట్టు ఉంది ఇంతకుముందులా కాకుండా అనే టైప్లో మీ మీ కామెంటరీ ఉండింది. అంటే భరతమాతకి కనుక భరతమాతకి ఇప్పుడు భరతమాత విగ్రహానికి కూడా కిరీటం ఉంది అంటే మీకు భరతమాత తల్లిగా కనిపించరా అశోక్ తేజ గారు? మీరు చాలా విద్వత్తు ఉన్నవారు, you know ఎంతో గొప్ప గొప్ప పాటలు రాశారు, ఇవన్నీ చేశారు. మీరు ఇప్పుడు మారుతున్న ప్రభుత్వాలకి ఏదో అడుగులకు మడుగులొత్తడం నాకు కొంచెం ఆ, ఆశ్చర్యంగా కొంచెం డిసప్పాయింట్మెంట్గా ఉంది యాక్చువల్గా చెప్పాలంటే. ఎందుకంటే మీరు మహాకవిగా శ్రీశ్రీ గారి పాటని ఆ, ప్రేరేపణగా తీసుకొని రాసిన పాటతో నేషనల్ అవార్డు తీసుకున్నారు. నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కతి ఆహుతిచ్చాను అన్న మహాకవి శ్రీశ్రీ గారి స్ఫూర్తితో మీరు పాట రాశారనుకున్నాం. అటువంటి ధిక్కార స్వరం మహాకవి శ్రీశ్రీ. అలాంటి శ్రీశ్రీ గారి ఆ, ఆ, ప్రేరేపణతో అడుగుజాడలో ఉన్న మీరు ఇలా మారుతున్న ప్రభుత్వాలకి ఆ, అడుగులకు మడుగులొత్తడం, ఏదో ఒక కోటి రూపాయల కోసమో లేకపోతే ఒక చిన్న ఆ, నజరానాల కోసమో ఆ, తెలంగాణ ఆత్మగౌరవానికి ప్రతీకైన తెలంగాణ తల్లి గురించి అలా మాట్లాడడం కొంచెం బాధగా ఉంది. ఆ, అశోక్ తేజ గారు, చాలా నేను while I was doing this video also నేను చాలా బాధపడుతున్నాను. ఎందుకంటే it's not right అండి. మీరు మీరు విద్వత్తున్నవారు, మీలాంటి వాళ్ళ నుంచి చాలా గొప్ప విషయాలు ఎక్స్పెక్ట్ చేస్తాం. మేము ఇక్కడ తెలంగాణ ఎన్ఆర్ఐలుగా లండన్లో ఉంటూ కూడా దశాబ్దాలుగా బతుకమ్మ పండుగ సెలబ్రేట్ చేసుకుంటున్నాం, బోనాలు సెలబ్రేట్ చేసుకుంటున్నాం, ఇవన్నీ చేస్తాం మేము. బతుకమ్మ బోనాలు ఇవన్నీ చేసే బతుకమ్మ మాకు ప్ర- అస్తిత్వానికి ప్రతీకగా మా మేము గట్టిగా నమ్ముతాం. అలాంటిది ఆ, తెలంగాణ తల్లి విగ్రహం నుంచి బతుకమ్మని తొలగించారు. మీరు ఆ- దాన్ని ఎందుకు ప్రశ్నించట్లేదు? మీరు ఎందుకు తెలంగాణ ఆ, అస్తిత్వం గురించి మాట్లాడట్లేదు? ఒకవేళ అలా మాట్లాడకపోయినా అట్లీస్ట్ మీకు ఫండమెంటల్ క్వశ్చన్ ఒక వచ్చి ఉండాలి కదా. మనకు తెలంగాణ అసలు అతి అస్తిత్వానికి ప్రతీకలు ఏంటి అనే ఒక చిన్న క్వశ్చన్ అయినా రేస్ చేయాలి కదా. బతుకమ్మ పండగ నా తెలంగాణ అని నందిని సిద్ధారెడ్డి గారు అన్నారు. మీరు నాగేటి సాలలో నా తెలంగాణ మీకు చెప్పేంత గొప్పవాడిని కాదు, మీకు తెలిసినంత సాహిత్యం మాకు తెలియదు. బట్ మీరు ఒక్కసారి ఆ, పునరాలోచన చేసుకోండి అశోక్ తేజ గారు.
మన అస్తిత్వానికి ఇదేదో క్వశ్చన్ చేసినట్టు మీకు అనిపించట్లేదా? ఇది నా సూటి ప్రశ్న. అయితే భరతమాతకి విగ్రహం ఉంటే, ఆ, విగ్రహానికి గనక మీరు భరతమాత విగ్రహానికి కిరీటం ఉంది కాబట్టి భరతమాతను తల్లిగా చూడడం మానేస్తారా? ఇప్పుడు నా తల్లి కనిపించింది అంటున్నారు, అంటే అంతకుముందు మీకు తెలంగాణ విగ్రహంలో తల్లి కనిపించలేదా? ఎందుకు సార్ ఇలాంటి సూటిపోటి మాటలతో మమ్మల్ని ఇబ్బంది పెడతారు? చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే it is very painful అండి. మీకు అర్థం కావట్లేదా? లే ప్రభుత్వానికి అర్థం కావట్లేదా? కొన్ని సంవత్సరాలుగా తెలంగాణ తల్లిని ఇక్కడ ప్రతిష్ఠించుకొని విదేశాల్లో కూడా పెట్టుకొని పాలాభిషేకాలు పూలాభిషేకాలు చేస్తున్నాం మేము. అట్లీస్ట్ మీరు కొంచెం ఆ- ఆ- ఆ సెంటిమెంట్కి గౌరవాన్ని ఇవ్వండి. ఎందుకు అలా మాట్లాడుతున్నారు? It is very disappointing Ashok Teja గారు. గవర్నమెంట్ చేసిన పని చాలా డిసప్పాయింటింగ్. అందులో మీలాంటి విద్వత్తున్న వాళ్ళు కూడా ఇలా మాట్లాడడం చాలా చాలా డిసప్పాయింటింగ్గా ఉంది. I hope people of Telangana understands. ఎందుకంటే ఇప్పటికైనా మీరు కొంచెం ఆలోచించండి. తెలంగాణ అస్తిత్వాన్ని క్వశ్చన్ చేయొద్దు మీరు. మీ రాజకీయాలు, మీ సిచ్యువేషన్స్ అవన్నీ డిఫరెంట్. మీరు కావాలంటే రాజకీయంగా విమర్శలు చేసుకోండి, అవన్నీ it's it's up to you. But current గవర్నమెంట్కి నా రిక్వెస్ట్ ఏంటంటే, దయచేసి తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ ఆ, ప్రతీకలుగా ఉన్నటువంటి ఉమ్, చిహ్నాల్ని కానీ తెలంగాణ అస్తిత్వాన్ని కానీ క్వశ్చన్ చేసే పరిస్థితులకు మీరు వెళ్ళొద్దు దయచేసి. ఎందుకంటే it will it will definitely harm you. మీరు అర్థం చేసుకోండి ఎందుకు చెప్తున్నామో. ఆ, విదేశాల్లో ఉన్న వాళ్ళని కూడా మేము చాలా చాలా ఆ, ఆత్మకు దగ్గరగా తీసుకున్న ప్రతిరూపాలు ఇవన్నీ. వాటిని దయచేసి కించపరచొద్దని మనస్ఫూర్తిగా మీలాంటి వాళ్ళకి కోరుకుంటున్నాం. Thank you so much. మీరు అర్థం చేసుకుంటారనుకుంటున్నాం. దయచేసి ఇలాంటివి మళ్ళీ ఇంకోసారి చేయకండి ప్లీజ్. Thank you.